అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
రేవంత్ సర్కార్ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న సమగ్ర కుటుంబ సర్వేలో పాల్గొన్నారు మంత్రి ponnam prabhakar. సర్వేలో భాగంగా నయీం ఇంటికి వెళ్లిన ఆయన కుటుంబ వివరాలను నమోదు చేయించారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని పర్యటించిన ఆయన జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మి అధికారులతో కలిసి సర్వేలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇది ఎవరి సమాచారాన్ని ఇబ్బంది పెట్టేందుకు తెచ్చింది కాదన్నారు. telangana రాష్ట్ర అభివృద్ధి ప్రణాళిక దిక్సూచి అవసరాల కోసం తీసుకుంటున్న సమాచారం మాత్రమేనని తెలిపారు. బీసీల గురించి మాట్లాడే అర్హత కేటీఆర్కు లేదని విమర్శించారు. అది బంజారా హిల్స్ అండ్ జూబ్లీ.
telangana ప్రజల యొక్క స్థితిగతులు, భవిష్యత్తు ప్రభుత్వ ప్రణాళిక ద్వారా ఒక మంచి మార్పు తీసుకొచ్చి ఆదర్శవంతంగా telangana రాష్ట్ర ప్రజలను భాగస్వాములు చేసుకొని ఈ దేశంలోనే దిక్సూచిగా ఉండేటువంటి ప్రయత్నంలో భాగంగా ఈ survey జరుగుతోంది. telangana వ్యాప్తంగా ఇప్పటికే ముప్పై శాతం survey, హైదరాబాద్కు సంబంధించిన జీహెచ్ఎంసీ పరిధిలో నాలుగున్నర లక్షల ఇండ్లకు సంబంధించిన survey కార్యక్రమం కొనసాగుతోంది. దాదాపు రాష్ట్రంలో ఎనభై ఏడు వేల మంది పైన ఎమ్యునరేటర్లు ఇక్కడ ఈ కార్యక్రమం కొనసాగిస్తా ఉన్నారు. ఎక్కడ కూడా ప్రజలతోటి కూడా చాలా సానుకూలంగా ఈ అంశాల మీద స్పందిస్తా ఉన్నారు. ఇప్పుడే ఇక్కడ స్థానికంగా ఈ ఇంటిలో నిర్వహించిన ఎమ్యునరేటర్స్ కూడా అడిగితే వీళ్ళిద్దరు కూడా ఇప్పటికీ వాళ్ళకి కేటాయించిన నూట యాభై ఇళ్ల ఇరవై ఆరు ఇండ్లు కేటాయించబడ్డ పరిశీలన జరిగింది. ఎక్కడ కూడా ఇబ్బంది లేదని చెప్తా ఉన్నారు. నేను ఈ సందర్భంగా రెండు అంశాలను స్పష్టంగా ప్రభుత్వ పక్షాన ప్రజలందరికీ తెలియజెప్పదలుచుకున్నాం. ఈ సమాచారం గోప్యంగా సమాచారం ప్రభుత్వమే సేకరిస్తుంది. ఈ సమాచార సేకరణ వల్ల ఎవరికి కూడా ఏ ప్రభుత్వ పథకాలు కట్టుకావు. ఇంకా అదనంగా ఇవ్వడానికి సంబంధించినటువంటి సమాచారం ఉపయోగించుకుంటాము. దీన్ని రహస్యంగా ఏదో దాచిపెట్టేసేది కాదు. దీని మీద అనేక రకాలుగా అనేక వేదికలపైన చర్చ చేసి భవిష్యత్తు కాలంలో ప్రజలకు ఉపయోగపడే విధంగా మార్గదర్శకత్వం తీసుకుంటుంది ప్రభుత్వము. దీనిపైన కొంత ప్రధానమంత్రి లాగా కూడా స్పందించే విధంగా ఈ యొక్క కార్యక్రమం జరుగుతోందంటే ఈ కార్యక్రమం యొక్క ప్రభావాన్ని దయచేసి గుర్తుపెట్టుకోవాలి.
బ్యాంక్ అకౌంట్ నెంబర్స్ ఎందుకు అడుగుతున్నారు, మేము ఇయ్యము అని చెప్పి. కానీ మేము అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయాలి. దానివల్ల మనకి ఏమీ కూడా ప్రాబ్లం ఫేస్ చెయ్యము. వాళ్ళు చాలా సాధారణమైన వివరాలు మాత్రమే సేకరిస్తున్నారు. అవేంటంటే మన ఆధార్ నెంబర్, ఆధార్ నెంబర్ ఇవ్వడం వల్ల ఏమీ ప్రాబ్లం కాదు మనకు. ఆధార్ నెంబర్ అనేది ప్రతి దాంట్లో లింక్ ఉంటుంది, దానివల్ల ఏ సమాచారము బయటికి వెళ్ళదు. ఈ సమాచారం అంతా గోప్యంగా ఉంచబడుతుంది అని మాకు మాకు వివరాలు వచ్చాయి. సో మేము అందరినీ ఎంకరేజ్ చేస్తున్నాము కాలనీలో. ప్లీజ్ మీరు అందరూ కూడా అందరూ సమాచారం ఇచ్చి మనం మన ప్రభుత్వానికి సహ.